మాకు ఈ అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మా భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారికి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కందుకూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో మీరు అందరూ కూడా చూశారు పెద్దలు ఏయో సొంత సర్వే చేయించుకొని రెండు మూడు కంపెనీలతో రకరకాలుగా ఏ విధంగా ప్రచారాలు చేసుకున్నారో మీరు అందరూ కూడా చేశారు ఈ రాష్ట్రంలో ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయ్యారు ఒక రాక్షస పాలన అంతం చేయాలి ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలని చెప్పి అన్ని వర్గాల ప్రజలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం ముందుకుపోద్ది అని చెప్పి నమ్మి తెలుగుదేశం పార్టీని ఎంత ఘన విజయం చూపించినటువంటి ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ రోజు నుంచే మళ్ళా ఈ రాష్ట్రానికి ప్రతిరోజు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా నమ్మకంతో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారో అదే నమ్మకంతో ఈ రాష్ట్రంలో యువత బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఏవైతే నమ్మకం పెట్టుకొని పార్టీ అంతా జన విజయం సాధి సాధించే విధంగా సహాయ సహకారాలు అందించిన ప్రజానీకానికి రాబోయే రోజుల రాజధాని కానీ ఈ రాష్ట్రంలో ఉపాధి యువతకు ఉపాధి అవకాశాలు కానీ పారిశ్రామిక రంగంలో కానీ అనేక రకాలుగా ముందు తీసుకుని చెప్పి మా నాయకుడి మేము మేమందరమే సైనికుల్లో పనిచేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా అదేవిధంగా ఏవైతే మన అందరం కూడా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారితోనే ముందుకు పోతుందని చెప్పి నమ్మి రెండు పార్టీలు ఈ ఈరోజు చూశారు బ్రహ్మాండంగా ఏ నియోజకవర్గంలో కూడా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కేడరు బ్రహ్మాండంగా పనిచేశారు కాబట్టి అలాగే బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు రాష్ట్రంలో కలిసిమెట్టి పనిచేయడం అంటే ఈ ఫలితాలు రావడం రావడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ జరుగుతుంది